రానున్న మూడు నెలల కాలానికి రాష్ట్రంలో కోటి టన్నుల ఇసుకను అందుబాటులోకి తీసుకురానున్నట్లు మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. నూతన ఇసుక పాలసీపై ఆయన సచివాలయంలోని తన ఛాంబర్లో మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వ అస్తవ్యస్త విధానాల వల్ల ఇసుక దొరకక భవన నిర్మాణ రంగం కుదేలైందన్నారు. వైసీపీ నేతలు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారని, ఇకపై ఆ పరిస్థితులు ఉండవన్నారు.
ఫ్రీ శాండ్ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి తగిన విధంగా గైడ్లైన్స్ తయారు చేసుకోవడం, టోటల్ అవైలబిలిటీ రాబోయే మూడు నెలల వరకు, ఎందుకంటే వర్షాలు సీజన్ వస్తుంది కాబట్టి ఈ మూడు నెలలకి మనం ముందు టోటల్ గైడ్లైన్స్ కానీ టోటల్ దాన్ని ఎలా చేయాలనేది ఒక విధి విధానాలన్నీ కూడా తయారు చేసుకుని రమ్మని చెప్పడం జరిగింది. ఇది నిజంగా ఒక శుభపరిణామం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ గత ఐదు సంవత్సరాలు పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది, భ్రష్టు పట్టిపోయింది. ఆదాయంగా మరి పేదవాళ్ళని దోచుకున్నటువంటి రంగం ఏదైనా ఉందంటే ఈ శాండ్ వల్లే ఇది పెద్ద ఎత్తున జరిగింది. అలాంటి పరిస్థితులు మళ్ళీ రాకుండా ఉండాలి. ప్రతి ఒక్కరికి ఇన్ టైం అవైలబిలిటీ కూడా ఎక్కడ కూడా స్టా లేదు అనేది లేకుండా ప్రతి ఒక్కరికి అందించాలి. కన్స్ట్రక్షన్ యాక్టివిటీ నిరంతరాయంగా ఈ రాష్ట్రంలో జరగాలనేది మరి ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దానికి తగిన విధంగా మరి కొన్ని గైడ్లైన్స్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అక్కడ రీచ్లో మేము ఉచితంగా వారికి కావాల్సినంత తీసుకుని వెళ్ళొచ్చు, కన్స్ట్రక్షన్ సరిపడా ఎక్స్కవేషన్ కానీ ఇవన్నీ కూడా అక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ మానిటర్ చేస్తారు. దానికి సంబంధించి జిల్లా అధికారులు దానికి ఎలా చేయాలి ఏంటనేది కూడా వాళ్ళు అక్కడ చూసుకుంటారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు చూసాం, తొమ్మిదో నెలల వరకు గవర్నమెంట్ వచ్చింది జూన్లో వస్తే తొమ్మిదో నెలల వరకు అంటే దాదాపు మూడు నాలుగు నెలలు, దాదాపు ఐదు నెలలు అసలు శాండ్ అవైలబిలిటీ లేకుండా చేశారు టోటల్.